హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Uppada handlooms. So ఈరోజు లైవ్ అయితే మార్నింగ్ పెట్టలేదండి, పవర్ కట్టడం పవర్ అయితే లేదు. సో లైవ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసాము. ఎవరైనా సరే త్వరగా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే జాయిన్ అయిపోండి. సో ఆఫర్ కలెక్షన్ అయితే చూపించేస్తాము. Hi madam. So లైవ్లో జాయిన్ అయిపోయి డబుల్ ట్యాప్ అయితే చేసేసేయండి. ఈరోజు అయితే మంచి ఆఫర్ కలెక్షన్తో చూపించేస్తాము, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కూడా. లైవ్లో జాయిన్ అవ్వండి, డబుల్ ట్యాప్ చేసేసేయండి మేడం. ప్రతి శారీ కూడా ఫుల్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఆఫర్ ప్రైజెస్తో కూడా ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద అయితే మన వాట్సాప్ నెంబర్ అయితే ఉందండి, ఎవరు కూడా మిస్ కావద్దు. హలో అండి, welcome to Uppada handlooms. ఈరోజు లైవ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. త్వరగా అయితే జాయిన్ అయిపోండి, డబుల్ ట్యాప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. కలంకారీ ప్రింటెడ్ అయితే రావడం జరుగుతుంది. అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. త్వరగా అయితే లైవ్లో జాయిన్ అయిపోండి మేడం, లేట్ చేయొద్దు.
హలో.